ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। अन्वयरत्नदीपम् आजानुबाहुम् अरविन्ददलायताक्षं रामं निशाचरविनाशकरं नमामि। ह्रीङ्कारासनगर्भितानलशिखां सौक्लीं कलां बिभ्रतीं सौवर्णां वरदारिणीं वरसुधधौतां त्रिनेत्रोज्ज्वलां वन्दे पुस्तकपाशमङ्कुशधरां स्रग्भूषितमुज्ज्वलां त्वां गौरीं त्रिपुरां परात्परकलां श्रीचक्रसञ्चारिणीम्।
ఎప్పుడైతే పుణ్య విశేషం నీకు పెరుగుతూ ఉంటుందో అప్పుడు నీకు జ్ఞానం అనేటువంటి అంకురం నీకు బీజం మొలకెత్తుతుంది. ఆ జ్ఞానం ఎట్లా తెలుస్తుంది అంటే ఒకడు పుణ్య విశేష కర్మలు ఎక్కువ చేయడం ద్వారా మాత్రమే అతడికి జ్ఞానం తెలుసుకోవాలా అన్న ఆసక్తి కలుగుతుంది. ఇంతమంది ఉన్నారు కదా మన గ్రామంలో, మనమే ఎందుకు సత్సంగం వింటున్నామంటే మనకు పుణ్య విశేషం అధికంగా ఉంది అని. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు చెప్తారు, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభః అని. అనేక జన్మల అనంతరము ఆ పుణ్య విశేషం పొందిన తర్వాతే నరుడు జ్ఞానవంతుడు అవుతున్నాడు. ఒకేసారి జ్ఞానవంతుడు కాలేడు. ఎట్లా జ్ఞానం మనకు లభిస్తుందంటే పుణ్యకర్మలను ఆచరించడం ద్వారా మాత్రమే మనము ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఒక అర్హత ఏర్పడింది. నిన్నంతా చెప్పుకున్నాం కదా, మనకు అర్హత లభించింది కాబట్టి ఆ పరమాత్ముడు మన దాకా ఈ యొక్క జ్ఞానాన్ని అందజేయడానికి ఏదో ఒక రూపం మన చెవిన పడడానికి కూడా ఆ యొక్క అర్హత మనం సంపాదించుకోవాలి. ఏమిటా అర్హత అంటే ఈ శరీరాన్ని ఉపయోగించుకొని నీవు ఎప్పుడైతే ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తావో, ఎప్పుడైతే పుణ్యకర్మలలో పాల్గొంటావో, ఏది వచ్చో అది చెయ్యి. ఈ శరీరం చేత నీకు సేవ వచ్చు, సేవ చేయి. చక్కగా పాడగలను, భగవన్నామ సంకీర్తన చేయగలను, అది కూడా సేవనే. భగవన్నామ సంకీర్తనను చేసి 10 మందికి వినిపించవచ్చు. ఇటువంటి కార్యక్రమాలు చేయడం.
ద్వారా మాత్రమే మన ధర్మం నిలబడుతుంది. అంటారంట సీతమ్మ తల్లి, కాదు నీకు వేద వేదాంగాలు చదివావు కదా, ఎందుకు నీవు మంచి పనులు చేయలేకపోతున్నావు అని అడిగితే ఆయనకు అహంకారం అడ్డొస్తుంది. నాకు అన్నీ తెలుసు వేద వేదాంగాలు, అయినప్పటికీ కూడా ఆచరించబుద్ధి కాదు. రాముడు వేదాంగాలను అభ్యసించి గురువులు చెప్పినట్టు విని ఎక్కడ కూడా ధర్మం తప్పలేదు. ఒక తండ్రి దగ్గర, ఒక గురువుల దగ్గర, ఒక రాజ్యంలో ఆయన ఎక్కడ ఎటువంటి సమయంలో ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా నడుచుకున్నాడు. కానీ రావణాసురుడు అన్నీ తెలిసినప్పటికీ కూడా ధర్మాన్ని ఆచరణ పెట్టలేకపోయాడు. ఓ రావణ, సీతమ్మ తల్లి చెప్తా ఉంది, ఇదే శరీరము ఇట్లనే ఉండి ఇదే తిండి తిని నీవు అరిగించుకుంటావని అనుకుంటున్నావేమో, ఇదే శరీరం ఇదే విధంగా నీకు పనిచేయదయ్యా. ఒకానొక సమయంలో ఈ శరీరం మనకు సహకరించదు, తిన్న అన్నం కూడా జీర్ణం కాదు. మన యొక్క శరీరం నుంచి ఆ యొక్క దుర్గంధం మనకే వస్తూ ఉంటుంది ఆ సమయంలో, తిన్న అన్నం కూడా జీర్ణం కాక. ఎందుకంటే లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటీగలకివ్వదా తెరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఎంత సంపాదించినప్పటికీ కూడా మనం ఎంత తింటాము? కడుపుకు పట్టినంత మాత్రమే భోజనం చేస్తాం. అదేవిధంగా ధన సంపార్జన కూడా నీవు ఎంతైనా చేసి ఉండవచ్చు, కానీ అదంతా కూడా ఊరికే కూడబెట్టిన సొమ్ము ఎవరికి దక్కుతుంది? మన తరువాత పరంపరనో లేకపోతే దొంగల పాలో ఏదో విధంగా అయిపోతుంది. ఎప్పుడు ధనానికి సార్థకత అవుతుంది అంటే నీకు సంపాదించిన ఒక రూపాయి నీకు వస్తుంది అంటే అందులో పావుల భాగమైనా మనము దానం చేసినప్పుడే ఆ యొక్క ధన సంపాదనకు ప్రాముఖ్యత, సార్థకత ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా కూడబెట్టిన సొమ్ము ఎవరికి వెళ్ళిపోతుంది? మన పరంపరకి వెళ్ళిపోతుంది. తాను తినడు లోబి. అదే విధంగా తేనె కూడా, ఆ యొక్క తేనెటీగలన్నీ కూడా తేనెను చేకూరుస్తాయి, కానీ అవి ఏమన్నా స్వీకరిస్తాయా తేనెను? అంత దారిన పోయే తెరువరులకే ఇచ్చేస్తుంది బాటసారులకు. ఆ విధంగా మన ఉన్నతమైన మనం కూడా ఏం చేస్తున్నాం ఈరోజు అంటే, ఈ శరీరాన్ని వినియోగించుకొని మనిషి ఏది కోరుకుంటున్నాడు? తెలియకనే నాకు దుఃఖము వద్దు, సుఖం కావాలా అని కోరుకుంటున్నాడు. ప్రతి జీవి కూడా ఎవరైనా తెలిసి తెలిసి నాకు దుఃఖం కావాలని ఎవరు కోరుకుంటారు? అందరూ సుఖాన్నే కదా కోరుకుంటున్నారు. అయితే మనకు ఇక్కడ విషయం తెలియనిది ఏంటంటే, నిజంగా సుఖం ఎందులో ఉందో మనకు తెలియడం లేదు. మనం అనుకుంటాము ఈ విషయాల్లో, ఈ వస్తువుల్లో మనకు సుఖం ఉంది అని.
వాటి కోసం మనము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అరే నేను ఇల్లు కట్టుకుంటే నేను హ్యాపీగా ఉంటాను, ఇంకా అయిపోయింది ఇక్కడికి అనుకుంటాం. ఏ సెల్ ఒకటే వస్తే అయిపోతుంది, నేను ఇంకా సంతోషంగా ఉంటాను. అరే అన్నీ ఉన్నాయి, పెళ్ళి అయితే అయిపోతుంది, నాకు సంతోషంగా ఉంటాను. ఉన్నాడా? ఇల్లున్న వాళ్ళు సుఖంగా ఉన్నారా? పెళ్ళైన వాళ్ళు సుఖంగా ఉన్నారా? అట్లా మనిషి వెతుకుతూ ఉన్నాడు సుఖం కోసం. కానీ వారికి అంతా కూడా శాశ్వతమైనటువంటి సుఖాన్ని, అల్టిమేట్ సుఖాన్ని ఇవ్వలేకపోతున్నాయి. ఏదైనా ఒక వస్తువు నా దగ్గరకు వచ్చిందంటే నేను సుఖంగా ఉండిపోవాలి, ఇంకా దానితోనే ఇంకేం కోరకూడదు, ఇంకా నాకు ఇది లేదు అన్న అసంతృప్తి ఉండకూడదు. అటువంటి సుఖం ఏదైనా ఉందా ఈ ప్రపంచంలో అంటే ఎక్కడా లేదు, ఏదీ లేదు. ఎక్కడైనా పలానా వస్తువు ఉందని చెప్పండి. ఏసీ ఉంది, చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. అదే చలికాలం వచ్చేసింది, దానివల్ల మనకు దుఃఖం వస్తూ ఉంది. అరే వద్దు, జలుబు చేస్తూ ఉంది, దగ్గు వస్తూ ఉంది, ఇది వద్దు, ఆఫ్ చేయండి. అట్లా ఒక వస్తువు ఈ ప్రపంచంలో దొరికే వస్తువు ఒక కాలంలో మాత్రమే, ఒక పరిమితితో. స్నేహితుడు ఉన్నాడు, కొన్ని సమయాల్లో మనకు ఉండాలనిపిస్తుంది, అరే ఈ సమయంలో వద్దు, వాడు దూరంగా ఉంటేనే మేలు అనిపిస్తుంది. భార్య కూడా అంతే, తల్లిదండ్రులు కూడా అంతే. అంటే అల్టిమేట్ అంటే శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఈ ప్రపంచంలో ఉండేటువంటి వస్తువులు మనకి ఇవ్వడం లేదు అన్నటువంటి విషయాన్ని మనం ముందు గుర్తు ఉంచుకోవాలి. మనం సుఖం కోసమే కదా ప్రయత్నం చేసేది. కానీ మనకు మామిడి పండు తినాలంటే ఏం చేయాలి? ముందు మామిడి చెట్టునే నాటాలి. మామిడి చెట్టును నాటితే మామిడి పళ్ళు మనం తినగలం. లేదు వేప చెట్టుకు మనకు మామిడి పండు కావాలనుకుంటున్నాం, అది సాధ్యం అవుతుందా? కాదు. ఆ విధంగానే మనం సుఖంగా ఉండాలా, శాంతిగా ఉండాలా అని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ ధన కనక వస్తు వాహనాదులలో ఈ విషయాల్లో అది లభించదనేటువంటి విషయం నీవు గుర్తెరిగినప్పుడే నీ ధ్యాస శాశ్వతమైనటువంటి పరమానందమైనటువంటి ఆ భగవంతుని దిశగా ఆ యొక్క మనసు మరలగలదు. అంతవరకు కూడా ఈ విషయాల్లో మనసు పోతూ ఉంటుంది. మరి ఆ శాశ్వత విషయాన్ని గుర్తించడానికే మన పెద్దలు ఎందుకు ధర్మం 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 అని చెప్తా ఉన్నారు అంటే, పూర్వము శ్రీరాముని వంశస్థులలో పూర్వీకులు తాత ముత్తాతలలో దిలీపరాజు అనేటువంటి ఆయన ఉన్నారు. దిలీపుడు అనేటువంటి ఆయన, ఆయన భార్య పేరు సుదక్షిణ. వీరు ధర్మాచరణ చాలా చక్కగా చేసేవారు. ప్రజలను కూడా అంత చక్కగా పాలించేవాడు ఆ రాజు. ఎవరు? దిలీప మహారాజు. ఆయనకు సంతానం లేదు. సంతానం లేకపోతే అన్ని సక్రమంగా ఉన్నాయి, కానీ వాళ్లకు ఆ వెలితి మాత్రం ఉండిపోయింది. ఏం చేద్దామని అంటే ఆయన దిలీప మహారాజుకు ఒకరోజు మన కులు గురువు అయినటువంటి వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్దాం మనము అని చెప్పేసి వశిష్ఠుల దగ్గరికి వెళ్తారు.
అక్కడ నాయన కుశలమా అని మహర్షి ప్రశ్నిస్తే కుశలమే నాయన అని చెప్పి, మాకు ఇట్లా పుత్ర సంతానం లేక బాధపడుతున్నాము, మేము ఇన్ని సత్కర్మలు చేస్తున్నాం కదా, ఇంత చక్కగా ఉన్నాము, నాలో లోపం ఏమిటి అని ఆయన మహర్షిని ప్రశ్నిస్తే ఆ మహర్షి ఒక్కసారిగా ఇట్లా కళ్ళు మూసుకుని ఆలోచిస్తారు. చూసి కళ్ళు తెరిచి, నాయన నీవు ఒకసారి ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు, యువకుడుగా ఉన్నప్పుడు, బాగా యువకుడిగా ఉన్నప్పుడు నీవు నీ భార్య కలిసి ఇంద్రలోకానికి వెళ్ళారు. అక్కడ గంగా నది పారుతూ ఉంది. ఆ గంగా నది పక్కన ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తూ మీరిద్దరు విహరిస్తూ ఉన్నారు. అక్కడ ఒక గోమాత ఉందంట. ఆ గోమాతని వీళ్ళు గుర్తించనే లేదు. ఆ గోమాత ఏమనుకుందంట, వీళ్ళిద్దరు నా దగ్గరికి వస్తారు, నన్ను నమస్కారం చేస్తే నేను ఆశీర్వాదం ఇవ్వాలని ఆ గోమాతనే అనుకుందంట. కానీ వాళ్ళు ఏం చేసినారు, అరే ఈ చెట్లు ఎంత బాగున్నాయి, అక్కడ ఎంత మంచి వాతావరణం, ఈ సెలయేర్లు చూడు ఎట్లా పారుతున్నాయి, ఈ పక్షులు ఎంత బాగున్నాయి అని వాళ్ళు ఆ యొక్క వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. అనుకోలేదు వాళ్ళు అసలు అక్కడ అనుకొని డిసప్పాయింట్ అయిపోయింది. అది అయిపోయి ఆశీర్వాదం బదులు శాపం ఇచ్చేసింది. అరే నన్ను చూసి కూడా చూడకుండా గుర్తించకుండా నాకు నమస్కరించకుండా ఉన్నారు కదా, వీరికి సంతానం లేకుండా ఉండుగాక. అట్లనే ఎప్పుడు వాళ్ళకి సంతానము అంటే నాకు సంతానం ఎప్పుడైతుందో నా సంతానానికి వాళ్ళు పూజలు చేసి వాళ్ళు గుర్తించినప్పుడు నా సంతానం చేత మాత్రమే వీళ్ళకు సంతానం కలుగుతుంది అని శపిస్తుంది. వీళ్లకు ఆ నదుల పారుతుంటాయి కదా, ఆ శబ్దంలో వాళ్ళు ఆ శాపాన్ని కూడా గుర్తించలేదు, వినలేదు. అరే నాకు గోమాత ఉంది, శాపం పెట్టింది అన్న విషయం కూడా గుర్తించకుండా వెళ్ళిపోయారు. ఆ విషయం ఇప్పుడు వశిష్ఠ మహర్షి దిలీప మునికి చెప్తా ఉన్నారు. అరే ఇట్లా జరిగింది కదా స్వామి, మరి ఇప్పుడు నేనేం చేయాలా? చూసారా, అంటే ఒక మహాత్ముడు ఎవరైనా మనకు కనపడ్డారు అంటే మన హడావిడిలో పడి గుర్తించకుండా వాళ్ళు ఆశీర్వాదం ఇవ్వాలనుకుంటారు, మనం పలకరించాలా. తద్వారా మనకు కొన్ని దోషాలు తగులుతాయి. ఎవరైనా గురువులు వచ్చారు, సాధువులు వచ్చారు, పలకరించకపోతే మనకు దోషం తగులుతుంది. గోమాత యొక్క విశిష్టత చూడండి. గోమాత సకల దేవతా స్వరూపిణి. పడింది వారు నమస్కరించలేదు అని, తద్వారా వాళ్ళకు సంతానలేమి వచ్చేసింది. ఈయన అన్నాడు వశిష్ఠ మహర్షి, ఆ సురభి యొక్క సంతానం నా దగ్గరే ఉంది, అంటే ఆ గోవు యొక్క పిల్లలు నా దగ్గరే ఉన్నారు, నందిని దాని పేరు, నందిని నా దగ్గరే ఉంది, మీరు కొన్ని రోజులు దాని సేవా భాగ్యం చేసి మీకు సంతాన ప్రాప్తి జరుగుతుంది అని ఆ వశిష్ఠ మహర్షి చెప్తారు. అయితే మీరు ఏం చేయాలంటే, వాళ్ళు రాజులు కదా, మీరు ఆమె రాణి ఎవరైతే ఉండదో ఉదయాన్నే లేవాలి.
సూర్యోదయానికి ముందే లేచి గోమాతకు పూజ చేసి గోవుని అడవికి పంపించాల. మళ్ళీ అది అడవి నుంచి తిరిగి వచ్చేటప్పుడు నీవు ఎదురు రావాలి. ఆ గోమాత అడవి నుంచి వచ్చేటప్పుడు నీవు దానికి ఎదురుగా రావాలి. ఇట్లా మీరు సేవలు చేస్తూ ఉంటే మీకు కొన్ని రోజులకు ప్రసన్నమవుతుంది గోమాత అని ఆయన చెప్తారు. ఇక ఈ రాజు ఏం చేయాలా? ఆ గోమాతతో పాటే అడవిలో ఉండాలి మేపుకోవడానికి. ఇట్లా కొన్ని రోజులు చేయండి అని వశిష్ఠ మహర్షి చెప్పారు. సరే అని వీళ్ళిద్దరు చేస్తా ఉన్నారు సేవ. ఉదయాన్నే పూజ చేయడం దేశ కాల పరిస్థితుల్ని బట్టి మారుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు నీవు ఏ కర్తవ్యమైతే చేయాలో అది ధర్మబద్ధంగా చేయడమే నీ ధర్మము అని ఆ గోమాత సంతసించి నీకేం వరం కావాలంటే నాకు ఇట్లా పుత్ర సంతానం కావాలమ్మా అని కోరుకుంటారు. నాకు ఎప్పుడు రక్షణే ఉంటాడు వశిష్ఠుల వారు, నాకేం కాదు ఏ జంతువుల నుంచి కూడా. వశిష్ఠ మహర్షి యొక్క తపోశక్తి చేత నాకు ఆయన తపోశక్తి నా చుట్టూతా ఉండి నన్ను రక్షణ చేస్తుంది, సరే తదాస్తు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అంటే అప్పటి వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు అంటే ఇచ్చిన మాట కోసము తన ప్రాణాల్ని ఒక పరక గడ్డి మాదిరిగా పోతే పోని అని తృణప్రాయంగా వదిలేసేవాళ్ళు. ఎందుకంటే నేను శరీరం వదిలేసినా కూడా నా తరువాత ఉండేది ఏది? ధర్మమే. నేను అధర్మం చేసి ఇప్పుడు ఆవుని బలి ఇచ్చినాను అనుకోండి, నా తరువాత పేరు ఏమొస్తుంది? నేను సరిగా చూసుకోలేదు ఆవుని, తద్వారా నాకు అపకీర్తి వస్తుంది. నా తరువాత కూడా నేను ఒకవేళ ఇప్పుడు శరీర త్యాగం అయిపోయింది, కానీ ఆ ధర్మరక్షణలో నా శరీరం పోయినా పర్వాలేదు, నేను ధర్మమే పాటిస్తాను అన్నటువంటి దేశం మనది. అటువంటి ధీరులు పుట్టిన దేశం మనది. ఇప్పుడు ఏదైనా ఒక మాటకున్నామంటే ఆ మాటను రక్షించుకోవడానికి మనము తప్పనిసరిగా మనం ప్రయత్నం చేయాల. అటువంటి బాటలో మనం ప్రయత్నం చేయాల. నహి కర్తవ్యం ఎటువంటిది అంటే అర్జునుల వారు కూడా నేను ఈ యుద్ధం చేయను, నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్ జీవితేనవా అంటారు. అరే నాకు ఈ రాజ్యం వద్దు, ఈ సుఖభోగాలొద్దు, ఈ నెత్తుటితో తడిచినటువంటి ఈ భోగాలు నాకు అవసరం లేదని ఆయన బాధపడతాడు. అప్పుడు కృష్ణుల వారు ధైర్యం చెప్తారు, ఇటువంటి పిరికితనం మనకు తగదు, అక్కడ మనం యుద్ధం చేయాల్సింది, మన కర్తవ్యం ఏముందో అది పాటించవలసిందే. క్లైబ్యం మాస్మ గమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. అర్జున, ఈ పిరికితనాన్ని వదిలేసేయి, నీకు ఇది కర్తవ్యం కాదు. నీవు అసలైనటువంటి కర్తవ్యాన్ని పాటించేటప్పుడు నీకు ఈ పిరికితనం ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ విధంగా మనకు కూడా కర్తవ్యం ఏదయ్యా అంటే, ఈ జన్మను తీసుకున్నాం కదా, ఇది సార్థకం చేసుకుని పరమాత్మునిలో కలవడమే మన లక్ష్యం. కానీ నదులన్నీ కూడా పోయి ఎక్కడ కలుస్తాయి? సముద్రంలో కలుస్తాయి. అంటే వాటికి లక్ష్యం ఏర్పడింది. కానీ మనకు లక్ష్యం ఏమని ఏర్పడింది? ఒక ఇల్లు కట్టుకోవాలనో, బాగా ఉండాలనో, అసలు ఈ చింతనే లేదు, ఇక్కడే ఉండిపోతామన్నటువంటి ఆలోచనే. కానీ వెళ్ళిపోయేటప్పుడు ఏదైనా తీసుకెళ్తున్నామంటే ఏది లేదు. పాంచభౌతికమైన దుర్భరమైన కాయం ఇది, ఎప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరి కాని నమ్మరాదా మాట నెమ్మనమున. బాల్యమందో ప్రాయమందో ముసలియందో ఎప్పుడో ఏ వేళనో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడైన మనుజుండు దేహమున్నంతలో మిమ్ము తెలియవలయ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈ దేహం ఉన్నంతలోనే పరమాత్ముని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ దేహము ఈ సహకరించినప్పుడే భగవంతుని కోసం ప్రయత్నం చేయాలి మనం. ముసలి వాళ్ళైనప్పుడు చెవులు వినపడవు, గుడికి వెళ్దామంటే కాళ్ళు సరిగా నడవడానికి సహకరించవు, నడుము నొప్పి కూర్చోవడానికి. కాబట్టి ఈ శరీరం సహకరించదు. అవయవాలన్నీ కూడా చక్కగా ఉన్నప్పుడే ఆ భగవత్ సేవకు మనం పాత్రులు కావాలా. ఏదైతే మనకు కుటుంబ బాధ్యతలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా మనము ధర్మబద్ధమైనటువంటి జీవనం జీవించాలా. ఎటువంటి మనది జీవన శైలి అంటే చిన్న దయ దాతృత్వంతోనే మోక్షాన్ని పొందారు, ధర్మాన్ని పట్టుకునే మోక్షాన్ని పొందారు. ఇప్పుడు చూసుకున్నాం దిలీప మహర్షి, ఆయన ఆ ధర్మాన్ని పట్టుకునే ఆయన మోక్షాన్ని పొందగలిగాడు. అదేవిధంగా అద్వేష్టా సర్వభూతానం, మన ధర్మం ఏం చెప్తుంది మనకు అంటే ప్రతి ఒక్క జీవిని కూడా ప్రేమించండి. అద్వేష్టా సర్వభూతానం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి. అన్ని ప్రాణులలో కూడా ఆ పరమాత్మ స్వరూపాన్ని చూడాలా, దయ కలిగి ఉండాలా, ప్రేమ కలిగి ఉండాలా, మానవత్వంతో జీవించాలా అని మన ధర్మం చెప్తుంది. కాబట్టి అటువంటి మానవతా దృక్పథంతో జీవనం చేస్తే కూడా ఏ విధంగా మోక్షాన్ని పొందగలిగాడు అంటే కేవలం దయచేతనే, ప్రాణుల మీద దయచేతనే మోక్షాన్ని పొందగలిగాడు. ఒకసారి సభలో, ఇంద్ర సభలో అనుకున్నారట, ఈ జగత్తులో కూడా ఈ ప్రపంచంలో ఎవరు దాన గుణంలో కానీ దయలో కానీ ఎవరయ్యా ఈ యొక్క ఎవరు ప్రాముఖ్యత ఉన్నారు, ఎవరు ఎక్కువ అనేటువంటి విషయం అక్కడ వచ్చింది ఇంద్ర సభలో. ఆ సమయంలో ఆ ప్రస్తావన ఒకరుండి శిబి చక్రవర్తి చాలా గొప్పవారు, దాతృత్వంలో ఆయన్ని మించిన వారు ఎవ్వరూ లేరు అన్నారట. అందుకు వెంటనే ఇంద్రుడు పరీక్షించాలని చెప్పి ఒక పావురంగా మారి ఆ నిండు రాజసభలో వెళ్తారు. ఒక పావురము, ఒక డేగ. ఆ యొక్క డేగ ఆ పావురాన్ని తినడానికి పరిగెత్తుతూ వచ్చి రాజు తొడ మీద కూర్చుంటది పావురం. రాజా రాజా నన్ను రక్షించండి అంటది ఆ పావురం. అంటే ఏమమ్మా ఏం నీకు హాని అంటే, ఇట్లా డేగ నన్ను తినడానికి వస్తుంది, నా ప్రాణాలకు మీరే, మీరు రాజు కదా, మీరు నన్ను రక్షించాలి అని అంటే, సరే నీ ప్రాణాలకు ఏం భయం లేదు అని హామీ ఇచ్చేస్తాడు రాజు. చెప్తే అక్కడి నుంచి డేగ పరిగెత్తుతూ వస్తుంది. రాజా మీరు వదిలేయండి, నాకు అది ఆహారము, అది నా ధర్మము, పక్షులకు నేను తినడం నాకు అది ఆహారం కాబట్టి అది నా ధర్మము అని వదిలేయండి అని చెప్తుంది. లేదు, నేను కాపాడాలా, దయ, సర్వభూత దయ, ఆ మాట కోసం ఆయన వెళ్ళి దాంట్లో తక్కెడలో కూర్చున్నాడు. అయినా కూడా అది తూగలేదు. వెంటనే ఇంద్రుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమవుతారు. అయ్యా మేము నిన్ను పరీక్షించదలిచి వచ్చాము, ఆ పరీక్షలో నువ్వే నెగ్గావు, నిజంగా నీవు ఎంతటి మహనీయుడవంటే ప్రతి ప్రాణిని కూడా సమంగా చూస్తా ఉన్నావు, ప్రతి ప్రాణిలో కూడా భగవత్ స్వరూపాన్ని చూసి ఆ ప్రాణిని గౌరవిస్తా ఉన్నావు, ఇచ్చిన మాటకు బద్ధుడవై జీవిస్తున్నావు, కాబట్టి నీవు నిజంగా గొప్పవాడివి అని వాళ్ళిద్దరూ ఆశీర్వచనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి మనకు దీన్ని బట్టి ఏమర్థమైంది అంటే, ఇచ్చిన మాటకు కట్టుబడడం ఒకటి, రెండవది అన్ని ప్రాణుల యందు సమభావన ఉండాలా, ప్రేమ ఉండాలా. మనకు మన యొక్క సంస్కృతి, మన యొక్క సనాతన ధర్మం అదే చెప్తుంది. ఎప్పుడైతే ఆ దిశగా మనం ప్రయాణం చేయగలుగుతామో చిన్నదైనా కూడా మనం అక్కడే మనము మోక్షాన్ని పొందగలము. చిన్న ధర్మాన్ని పట్టుకున్నా కూడా దానిలో నీవు శ్రద్ధాభక్తులు ఎప్పుడైతే చూపిస్తావో, నీది చిన్న వృత్తే కావచ్చు, ఎటువంటి వృత్తిలోనైనా ఉండండి, ఎటువంటి ఏ పనైనా చేస్తూ ఉండండి, కానీ అందులో మనం 100% నిజాయితీ ఉండాలా. ఒకరిని మోసం చేసి అపహరించాలనేటువంటి బుద్ధి కానీ, అన్యాయంగా సంపాదించాలన్నటువంటి ఆశ కానీ వద్దు. ఇటువంటి ప్రలోభాలకు పోవడం వల్లనే మనకు నీచమైనటువంటి జన్మలకు కారణమవుతున్నాం. ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ జన్మను సద్వినియోగం చేసుకోవాలంటే మనం చేయవలసిన పని ఏమి? 100% నిజాయితీతో జీవించడము. ఏ వృత్తిలోనైనా ఉండి ఏ పనైనా చేస్తూ ఉండండి, యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ ఎత్త పశ్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం అంటాడు భగవానుడు. నువ్వు ఏ పనైనా చెయ్యయ్యా, ఆ పనిని నాకు సమర్పణ చేసి నాకే ఇస్తున్నావు, ఇది నాకు కావాలి, నేను తినాలి అన్న భావన లేదు, అయ్యా అంతా నీదే భారం అని పరమాత్ముని మీద వదిలేసి ఆ పనిని నువ్వు చేసినప్పుడు ఆ పని కూడా సార్థకమవుతుంది. ఆ పనినే మనం కర్మఫల త్యాగం అంటారు. నా ప్రజయా ధనేన త్యాగేనైక అమృతత్వ మానుషుడు. త్యాగంతో మాత్రమే ఆ శాంతి లభిస్తుంది మనకు. శ్రేయో హిజ్ఞానమభ్యాసాత్ ధ్యానాత్ జ్ఞానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగశ్శాంతిరనంతరము. జ్ఞేయో హి జ్ఞానం అభ్యాసాత్, అభ్యాసం కంటే జ్ఞానము మేలు. అభ్యాసం అంటే ఇటువంటి భగవత్ సేవా కార్యక్రమాలు, ఒక దాన్ని అభ్యాసం చేయడము, ఇటువంటి కార్యక్రమాల కంటే కూడా జ్ఞానాన్ని వినేవారు శ్రేష్ఠులు అంటారు. జ్ఞానం కంటే ధ్యానము, ధ్యానం కంటే కూడా ఏది గొప్పది అంటే కర్మఫల త్యాగము అని చెప్పారు. ఇప్పుడు అందరూ కూడా అభ్యాసం చేయలేరు, జ్ఞానాన్ని వినలేరు, ధ్యానంలో కూర్చుంటే మనసు కుదుటపడదు. అందుకని శ్రీకృష్ణ పరమాత్ములు వారు ఎట్లా చెప్పినారు అంటే కిందకు దిగి వచ్చి మనకు కర్మఫల త్యాగం గొప్పది. అయ్యా నువ్వు ఏ పనైనా చేస్తా ఉండు, నువ్వు చేనులో పని చేస్తూ ఉంటావు, నాట్లు వేస్తూ ఉంటావు, దున్నుతూ ఉంటావు, ప్లస్ ఇక్కడ వంట చేస్తుంటావు, ఆడవాళ్ళు వంట చేస్తుంటారు, వాళ్ళకి తీరిక ఉండదు. లేస్తున్నప్పటి నుంచి పడుకునే వరకు ఉరుకులు పరుగుల జీవితంలో ఉంటారు కదా ఈ జనులు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశారు? కర్మఫల త్యాగమే గొప్పది, ఆ త్యాగంతోనే శాంతి మోక్షము లభిస్తాయి అని పరమాత్ముడు హామీ ఇచ్చాడు మనకు. ఏ విధంగా చేయాలి? అనన్యాశ్చింతయంతో మాం. నువ్వు ఏ పనైనా చేస్తా ఉండు, కానీ మనసులో స్మరణ మాత్రం భగవంతుని అందే ఉండాలి. ఆ భగవంతుని అందే స్మరణ ఉండి నేను చేస్తున్నాను అన్న భావన నీకు ఉండకూడదు. నేను ఒక పరికరాన్ని, నా చేత భగవానుడు చేయిస్తున్నాడు. ఇప్పుడు ఈ మైక్ మాట్లాడుతుందా, నేను మాట్లాడుతున్నానా కదా? కానీ ఈ మైక్ అంటుంది నేనే మాట్లాడుతున్నాను అని. అది నిజమా? కాదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానా, నాలో ఉన్న భగవానుడు మాట్లాడుతున్నాడా? భగవానుడే మాట్లాడుతున్నాడు. నేను ఉట్టి పరికరాన్ని. ఆ ఆత్మ అనేటువంటి ఆత్మ లేకపోతే, పరమాత్మ ప్రాణం లేకపోతే ఈ శరీరము జడమే కదా.
ఈ శరీరము బయటకు మనకు కనిపిస్తుంది అంటే దాన్ని నడిపించడానికి మూలమైనటువంటి శక్తి ఒకటి ఉండాలి కదా. మనకు గుండె స్పందన చేస్తా ఉంది. మనం ఇప్పుడు మేల్కున్నాం, నేనే చేయిస్తున్నానా? సరే, నేనే చేయిస్తున్నాను అనుకున్నా, పడుకుందాం. పడుకున్నప్పుడు ఆ గుండెని ఎవరు కొట్టిస్తున్నారు? శ్వాస ఎట్లా ఆడుతుంది? ఒక్కసారి గమనించండి. మనలో ఆ పరమాత్ముని అంశ లేకపోతే మన యొక్క ఉనికి లేదు. మనము అంటే ఈ జగత్తు యొక్క ఉనికి కూడా మనకి ఎట్లా ఉంది అంటే ఆ పరమాత్ముని ఉనికి లేకపోతే జగత్తు లేదు. ప్రతి ఒక్క వస్తువులో కూడా పరమాత్ముని అంశ ఉంది. అది ఎప్పుడు మనకు స్పష్టమవుతుంది అంటే ముందులో మనలో ఉన్న పరమాత్ముని అంశను గుర్తించినప్పుడు అన్నిటిలో ఉండే పరమాత్ముని తెలుసుకోవడానికి మనకు సాధ్యమవుతుంది. మనలో ఉన్న పరమాత్ముని ఎట్లా తెలుసుకోవాలా అని ఆత్మ ఉంది అంటున్నారు, పరమాత్ముడు అందరిలో ఉన్నాడు అంటున్నాడు. ఏ విధంగా ఉన్నాడు అంటే మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఇప్పుడు ఒక మాల ఉందండి. ఆ మాల చూస్తేనే అందరికి ఏం కనిపిస్తాయి? దండలో ఏం కనిపిస్తాయి? పూలు. కానీ ఆ పూల మాల కావాలంటే ఏం కావాలి? దారం కావాలి. పరమాత్ముడు కూడా ఆ దారం లాగా మనలో ఉన్నాడు. మనం ఇట్లా నిలబడి ఉన్నామన్నా, మాట్లాడుతున్నామన్నా మనలో ఆ పరమాత్ముడు ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తించి మనము భావన చేసి ఆ విధంగా జీవించగలిగితే ఆ యొక్క పరమాత్ముని దర్శనం మనకు తొందరగా కలుగుతుంది. కాబట్టి మనం చేయవలసిన పని ఒక్కటే, ఏం పని చేస్తున్నా కూడా పరమాత్ముని స్మరణ స్మరిస్తూ చేయడం ద్వారా అది సత్కర్మ అవుతుంది, సత్ఫలితాలను కూడా ఇస్తుంది, జయమే కలుగుతుంది అని పరమాత్ముని ఉవాచ. చెప్పండి అందరూ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 హరే రామ
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
Hare Rama.
Hare Rama.
Hare Rama.
Rama Rama.
Rama Rama.
Hare Hare.
Hare Hare.
Hare Krishna.
Hare Krishna.
Hare Krishna.
Hare Krishna.
Krishna Krishna.
Krishna Krishna.
Hare Hare.
Hare Hare.
Jai Sriram.
Jai Sriram.
Jai Sriram.
Jai Sriram.
Om Namo వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.